అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV.
Hi,
నేను మీ మనోజ్. సో మనతో పాటు జాయిన్ అయ్యారు మాజీ ఎస్పీ కాకమను శిఖామణి గారు. సో ఆయన మావోయిస్ట్ ఆపరేషన్ చేయడంలో దిట్ట. సో చాలా ఆపరేషన్స్ ఆయన గ్రౌండ్లో ఉండి సో ఆయన పరిశీలించారు. సో చాలా కేసులు కూడా ఆయన ఇది చేసిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో అసలు మావోయిస్ట్ ఆపరేషన్ కగార్ నేపథ్యంలో ఇంతమంది పోలీసు బలగాలు, ఇంతమంది ప్రొటెక్షన్ ఉన్నా కూడా సో ఎక్కడో ఉన్న పదుల సంఖ్యలో ఉన్న మావోయిస్టులను ఏరడానికి ఎందుకు అంత టైం పడుతుంది? సో మావోయిస్ట్ కూంబింగ్ ఎలా చేస్తారు? గ్రౌండ్లో ఉండే పరిస్థితులు అన్ని కూలంకుషంగా మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ ఎలా ఉన్నారు sir? After retirement.
All is well అండి, అంత బాగుంది.
Yeah sir. Sir పర్టికులర్గా మావోయిస్టుల్ని ఏరివేత అనేది నిజంగా కరెక్ట్ అనుకోవచ్చా? ఎందుకంటే ఈ మాట ఎందుకు అడుగుతున్నానంటే నన్ను ఒక అర్బన్ నక్సలైట్గా ట్రీట్ చేయకండి, కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఒక హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత సో అక్కడ ఉన్న మైన్స్ కోసం ఆల్రెడీ తవ్వకాలు స్టార్ట్ అయిపోయాయి. రోడ్లు, సీసీ రోడ్లు పడుతున్నాయి, లోపలికి బుల్డోజర్లు వెళ్తున్నాయి, ట్రాక్టర్లు మట్టితో బయటకు వస్తున్నాయి. ఇవన్నీ ఎలా చూడొచ్చు అంటారు అసలు?
ఆఫ్ కోర్స్ ఇవన్నీ ఓపెన్ సీక్రెట్ అండి, దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. As per their program and planning they are doing. దానికి ఎవరినో ఏదో చేస్తున్నట్లు అన్నారు. మనము ఇంతకాలం మన ఆంధ్రప్రదేశ్ అంటే combined Andhra Pradesh, now Telangana Andhra Pradesh, they worked a lot for this Maoist.
yeah.
ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు, ఎవరు మనకి సపోర్ట్ చేయలేదు. బట్ మన రెండు రాష్ట్రాలు అంటే ఒకప్పుడు కంబైన్డ్ రాష్ట్రం, తర్వాత రెండు రాష్ట్రాలు కృషి చేసాయి, చాలా సీరియస్గా ఓన్ చేసుకొని వర్క్ చేసినాయి. సో అప్పుడు లేని సబ్జెక్టు ఇప్పుడు సడన్గా వచ్చిందంటే there is a second thought. Anyway అవన్నీ కూడా మనకి ప్రజలు అమాయకంగా ఎవరు లేరు, అందరికీ తెలుస్తుంది. కానీ టెక్నికల్గా కొన్ని దీక్షగా ఆలోచించి ఉండే ఒక కమిటీ కానీ ఒక పెద్దలు కానీ ఉండాలి. ఎందుకంటే రీసెంట్గా అన్నారు, ఇంతకాలం అడవుల వల్ల మనకేమీ సంబంధం లేదు, అడవులు వాళ్ళు ఉంటున్నారు అనేది అందరికీ తెలుసు, వాళ్ళు హ్యాపీగా జీవిస్తున్నారు. కానీ ఇప్పుడు వేలల్లో బయటికి పంపించేస్తున్నారు.
అవును సార్.
సో ఇటువంటి ఇన్సిడెంట్లు చూస్తుంటే కొంత బాధ అనిపిస్తుంటది, ఎందుకంటే వాళ్ళు మళ్ళా సిటీకి వచ్చి సిటీని మళ్ళా ఇదైపోతుంది. సో ఇవన్నీ కూడా ఎవరి సబ్జెక్ట్ వాళ్ళు, ఎవరి పనులు వాళ్ళు, ఎవరి జీవితం వాళ్ళు జీవిస్తూ ఉంటే కొంత ఊరట ఉండేది. ఇప్పుడు కొద్దిగా డిఫరెన్స్ వచ్చింది అనిపిస్తుందండి.
యా, అంటే సార్ ఇక్కడ మీరు మావోయిస్ట్ కూంబింగ్ చేసేటప్పుడు కానీ లేకపోతే పలానా చోటే మావోయిస్టులు ఉన్నారని ఇన్ఫార్మల్ త్రూ తెలుస్తుందా? అంటే మీకు ఏమన్నా సపరేట్గా ఇంకేమన్నా ఉంటుందా సార్? ఎందుకంటే గ్రౌండ్లో ఉన్నారు కాబట్టి అడుగుతున్నా. చాలా మందికి మావోయిస్టులు అక్కడ ఉన్నారనే సమాచారం ఇన్ఫార్మల్లో ఇంకోళ్ళు ఆ లోపులోనే మావోయిస్టులు ఎవరైతే ఇన్ఫార్మ్ చేశారో వాళ్ళని చంపేస్తారు ఇక్కడ బయట ఉన్న వాళ్ళు. మీరు ఎలా పసిగడతారు అసలు?
అంటే పసిగట్టం అంటే కొన్ని మూమెంట్స్ అప్పుడు అంత గూగుల్ కానీ అట్లాంటి చెక్కింగ్ లేవు మనకి. బట్ మన వాళ్ళు ఇంట్రూడర్స్గా కొన్ని చోట్ల కొన్ని ప్లేసులు ఉంటున్న తర్వాత వాళ్ళ మూమెంట్లు డిఫరెంట్గా వచ్చినప్పుడు మనకి తెలిసిపోతుందండి. అట్లా సెర్చ్ చేసుకుంటూ మనము పర్టికులర్ ప్లేస్కి వెళ్తాం, లేకపోతే కొంతమందిని కొన్ని ప్లేసుల్లో ఎస్టాబ్లిష్ చేసుకుంటాం. దాని ద్వారా మనము వాళ్ళ మీద ఏమన్నా అటాక్స్ కానీ లేకపోతే ఏమైనా చేయటానికి అరెస్ట్ చేయటం కానీ ఏదైనా సరే చేయటానికి లేకపోతే ఇవన్నీ కూడా వీలుంటుంది. కానీ అంతేగాని ఇప్పుడు వాళ్ళలో నుంచి ఎవరు మనకి చెప్పరు, అసలు తెలియపరచరు. ఈవెన్ విలేజర్స్ కూడా అంత ఇదిగా మనకి సపోర్ట్ చేయరు. అదే మేము ప్రాక్టికల్గా చూసాము అడవుల్లో. అలాగే అవన్నీ చూసిన తర్వాత అనిపించింది వాళ్ళు ఎంత ఇదిగా వాళ్ళతో సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరూ ఎందుకు అంత సపోర్ట్ చేస్తున్నారు అనేది కూడా చాలా విషయాలు తెలిసినాయి అప్పుడు కూడా. అదండి.
యా సార్, పర్టికులర్గా మావోయిస్టుల విషయంలో కేంద్రం అంటే కఠినంగా వ్యవహరిస్తుంది అనుకోవచ్చా? హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత చాలామంది బయటకు వచ్చారు, వాళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. సో అంటే వాళ్ళు ఆల్రెడీ టైం అడిగినా కూడా ఫిబ్రవరి 21 వరకు మాకు టైం ఇవ్వండి, మేము ఒక 3 నెలలు ఎవరైతే అరణ్యంలో ఉన్న వాళ్ళతో మేము కమ్యూనికేట్ అవ్వాలి అని చెప్పినా సరే హిడ్మా లాంటి బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నారు. విజయవాడలో ఉన్న వ్యక్తిని తీసుకెళ్ళి మారేడుమిల్లిలో చంపేశాము, లేకపోతే ఇలాంటివి బయటకు వస్తున్న నేపథ్యంలో అసలు ఏమంటారు సార్?
అది కరెక్టేనండి. కానీ ఇక్కడ మనము ఎవరినో చూసుకోవటం, మనము వాళ్ళు అన్నారు ఇట్లా అన్నారు అనేది అది మనం దృష్టిలో ఉంచుకోకూడదు. ఎందుకంటే మావోయిస్టుల సిచ్యువేషన్ని బట్టి వాళ్ళు సరెండర్ చేయమంటాం, వాళ్ళు సరెండర్ అవుతామని అంటాం. అవి ఇంకా ఫైనలైజ్ కాలేదు. ఫైనలైజ్ చేసుకోకముందే ఎవరైతే ఎవరు దొరికారో వాళ్ళది మనము అందుబాటులోకి వచ్చిన వాళ్ళని ఇది ఎన్కౌంటర్లు చేశారనేది మనకు తెలుసు. ఓపెన్గా అంత సీక్రెట్లు కానీ ప్రతి వాళ్ళు చెప్తూనే ఉన్నారు దాని గురించి. అక్కడ జరిగినాయి, ఎవరు ఎక్కడ అరెస్ట్ అయ్యారు కూడా క్లియర్ కట్ రికార్డ్స్తో సహా వాళ్ళు చెప్తున్నారు. ఏది ఏమైనా మనము చేయాల్సింది ఒక అఫిషియల్గా మన గవర్నమెంట్ తోటి కానీ మన పోలీస్తో కానీ అఫిషియల్గా వాళ్ళు చేసుకోవాలి. మనకి ఎన్నో ఫోర్సులు ఉన్నాయి, దానికి సంబంధించిన ఫోర్సులు ఉన్నాయి. కానీ ఆ ఫోర్సులు సంబంధం లేకుండా బయట నుంచి చేయాల్సిన అవసరం మనకి లేదు. ఎందుకంటే మన force itself is the strongest. Even SWAT American team also praises our Greyhounds powers. Greyhounds teams ఎంత పవర్ఫుల్గా ఉంటాయి అనేది, వీళ్ళ యొక్క యాక్టివిటీస్, వీళ్ళ మూమెంట్స్ కూడా చాలా బాగుంటాయి అనేది ఉంది. సో వేరే వాళ్ళు వచ్చి చేయటం అనే దాంట్లో కొంత మనం ఆలోచించాల్సి వస్తుంది అంతే.
సార్, అంటే మావోయిస్ట్ ఎంటైర్ ఆపరేషన్స్లో మీ ఒక ట్రాక్లో మీకు బెస్ట్గా గుర్తుండేది ఎప్పటికీ ఒక చిన్న ఒకటి చెప్పగలరా మావోయిస్ట్ ఆపరేషన్ గురించి?
అంటే మావోయిస్ట్ ఆపరేషన్స్లో మెయిన్ మేము చూసింది 87లో ఈస్ట్ గోదావరి కలెక్టర్ చేసింది. దీని గురించి చాలాసార్లు చెప్పుంటాము. కానీ అటువంటి ఇన్సిడెంట్ మరలా ఎప్పుడు జరగలేదు. ఆ తర్వాత ఇంక మరలా ఆ లెవెల్లో ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ని కానీ, అప్పుడు శంకరన్ గారు కూడా అరెస్ట్ కిడ్నాప్ అయిన వాళ్ళలో ఉన్నారు. సో అటువంటి తప్ప నెక్స్ట్ అవి మ్యాక్సిమం తగ్గిపోయినాయి. వాళ్ళు వాళ్ళ యాక్టివిటీస్లో వాళ్ళు బిజీగా ఉండటం, వేరే ప్లేసులకు వెళ్ళటం జరిగింది. మన స్టేట్లో మన మూమెంట్స్ కూడా మ్యాక్సిమం తగ్గినాయి. ఎందుకంటే మన యొక్క గ్రేహౌండ్స్ పవర్స్ ఎన్నో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండు కూడా కంబైన్డ్గా డెవలప్ చేసుకున్నారు. వాళ్ళ యొక్క మూమెంట్స్ కానీ వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ కానీ ఇప్పుడు చాలా ఎలక్ట్రానిక్ సపోర్ట్ మనకు వచ్చింది. The Google ద్వారా కానీ ఎవరి ఎనీ అదర్ సోర్సెస్ని మనం యూటిలైజ్ చేసుకుంటూ మనం మూవ్మెంట్ ఇస్తున్నాం. కాబట్టి అంత అవసరం మనకి లేదు. ఎందుకంటే వేరే వాళ్ళు వచ్చి మనకి సపోర్ట్ చేయాల్సినంత అవసరం కూడా మనకి లేదు. కానీ వాళ్ళు ఆపరేషన్ చేస్తున్నారు. It's organization of the central government, they have to take their own steps. కానీ మన స్టేట్లో మన స్టెప్స్ అనేది ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి తెలుసుకోవాలండి, అంతే.
సరే, అంటే మావోయిస్ట్ సైన్యం కంటే ఇటు పోలీసులు కావచ్చు, ప్రభుత్వం కోసం పనిచేసే వ్యవస్థలు చాలా పెద్ద. టెక్నికల్గా మనం చూసుకుంటే ఈజీగా ఫైండ్ అవుట్ చేసేయచ్చు. కేంద్ర ప్రభుత్వం పాయింట్ ఆఫ్ వ్యూలో ఇప్పుడు ఎంత కక్ష కట్టిందో ఇంతకుముందు అంత ఉదాసీనంగా ఉంది. కానీ అల్టిమేట్గా మావోయిస్టులు పనిచేసేది నిజంగా ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం. సో ఎట్లా చూడొచ్చు అంటారు ఈ తారతమ్యాన్ని?
అంటే ప్రజల కోసం, ఏ ప్రజల కోసం మరి తెలుసుకోవాలి మనం, అదొక స్టడీ చేయాలి. ఏ ప్రజల కోసం? ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసమా, తెలంగాణ ప్రజల కోసమా, లేకపోతే ఎవరి కోసం? లేకపోతే ఏదన్నా ఇప్పుడు రీసెంట్గా వస్తున్న న్యూస్ని బట్టి కూడా many business man and other contractors అంటే నేషనల్ లెవెల్లో ఉన్న హైఫైస్ వీళ్ళందరి వల్ల, వీళ్ళందరి కోసమా అనేది క్షుణ్ణంగా తెలుసుకుంటే తప్ప మనం దాని గురించి విశదీకరించలేము. ఎందుకంటే ప్రజలు ఇంతవరకు బాగానే ఉన్నారు, ఇప్పుడే ఎందుకు డిస్టర్బ్ అవుతున్నారు అనేది మనం చూడాలి. ఇవి మనకి మంచి సూచనలు కాకపోవచ్చు. ఎందుకంటే ఈ విధంగా అది అసలు మూమెంట్స్ లేనప్పుడే, ఆ రోడ్లు లేవు అవి లేవనప్పుడే ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు క్లియర్ కట్గా వేయటం కూడా ఒక విధంగా మనకి నష్టం వాటిల్లేదానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం అనుకోవచ్చు రోడ్డు వేస్తారు కరెక్టే, మనం హైవేలు ఎన్నో ఉంటాయి, హైవేలు ఎంతమంది మనకి సపోర్ట్ ఉంటుంది, ఎన్ని పోలీసు డిపార్ట్మెంట్ పెట్టచ్చు, ఎన్ని పోలీసు స్టేషన్స్ పెట్టచ్చు, ఎన్ని వెహికల్స్ వాడచ్చు, ఎంత ఫోర్స్ కావాలి ఇక్కడి నుంచి ఒక 100 కిలోమీటర్స్లో. సో చూస్తే ఎవ్వరు కనపడరు మనకి. అది చాలా కాంప్లికేటెడ్. అందుట్లో ఏజెన్సీ ఏరియాలో మనము బ్రిడ్జిలు కట్టుకోవచ్చు, చాలా కట్టొచ్చు, బ్రిడ్జి కట్టొచ్చు, పోవచ్చు కూడా అవి. కాబట్టి ఇవన్నీ కూడా మనకి అంత సరైన అనుకువ కాదనేది మరి మన ఎవరైతే ప్లాన్ చేశారో వాళ్ళకే ఆ విషయాలు తెలియాలి. ఎందుకంటే దాన్ని మాత్రం మేము అప్పట్లో రోడ్డు బాగుండకూడదు, లేకపోతే వెహికల్ మూవ్మెంట్ ఎక్కువ ఉండకూడదు అనేది మా కోరిక ఉండేది. ఈవెన్ వెహికల్స్ కూడా మేము ఎక్కువగా వాడేవాళ్ళం కాదు. ఒక్కోసారి అవసరం వస్తే బై ఫుట్, ఆన్ ఫుట్ వెళ్ళేవాళ్ళం. సో ఇట్లా మనం అన్నీ చేసేవాళ్ళం. కాబట్టి తర్వాత లేదంటే టూ వీలర్స్ వాడేవాళ్ళం. సో ఇట్లా మనము సపోర్టివ్గా మన మూమెంట్ని వాళ్ళు చేసుకుంటూ మళ్ళీ సేఫ్టీ కూడా చూసుకుంటూ చేసేవాళ్ళం. ఇప్పుడు దీనికి వల్ల ఎన్నో కాన్సిక్వెన్సెస్ జరుగుతాయి. ఇప్పుడు ఇప్పుడు తెలియదు కానీ, ఎందుకంటే ఇది no way concern to the educated లేకపోతే ఎంప్లాయీస్ లేకపోతే ఒక డిగ్నిఫైడ్ మూమెంట్. ఎందుకంటే ఏజెన్సీలో వాళ్ళకి వేరే లైఫ్ లేదు. సో అది ఎటు టిల్ట్ అవుతుందో we cannot say అండి. అది మనం కొద్దిగా ఆలోచించాల్సిన విషయం.
సార్, ఇప్పుడు మావోయిస్టుల్ని ఆ టైంలో ఏదైతే ఎన్కౌంటర్ కావచ్చు, భద్రతా బలగాలు ఎదురుపడినప్పుడు అసలు సిచ్యువేషన్ ఎలా ఉంటుంది సార్? సపోజ్ మావోయిస్టులు ఒక ఇద్దరు ముగ్గురు ఉండి భద్రతా బలగాలు ఎక్కువ ఉన్నారు అనుకోండి, అందరూ కలిసి గ్రే హౌండ్స్ కావచ్చు, ఆక్టోపస్, డిఆర్జీ, వీళ్ళంతా ఈ బలగాలు ఎక్కువ ఉండి వాళ్ళు లొంగిపోమంటే లొంగిపోయే సిచ్యువేషన్ ఉంటుందా సార్? అయినా సరే ఇంకా దాడి చేస్తూనే ఉంటారా?
అంటే వాళ్ళకి previous early 80s and late 70sలో ఒక్కోసారి తారసపడ్డా కూడా ఇన్సిడెంట్లు జరిగేవి కావు. ఎందుకంటే వాళ్ళ ఎయిమ్స్ వేరు, వీళ్ళ ఎయిమ్స్ లేదు పోలీసులకనో అనేది ఉండేది ఒకప్పుడు. బట్ ఇప్పుడు రేర్గా రేర్ ఫినామినా ఈ ఇన్సిడెంట్లు, ఎన్కౌంటర్లు ఇవన్నీ జరిగాయి. ఆ తర్వాత కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మనము అరెస్ట్ చేసిన, మళ్ళీ అరెస్ట్ చేసిన వాళ్ళు పట్టడము, మళ్ళీ ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ అని చెప్పేసి కొన్నిసార్లు వాళ్ళు వెళ్ళేదానికి ఛాన్స్ ఇచ్చి ఆ మూమెంట్లో చేయటం ఇటువంటిది కూడా కొన్ని ఎన్నో వాడారు అవి. ఆ తర్వాత ఇప్పుడు కంప్లీట్గా కనిపిస్తే కాల్చివేత అనే పాయింట్కి వచ్చేసారు. అంటే ఇప్పుడు మీన్స్ ఆఫ్టర్ 90s. So ఇట్లా ఆ 90s తర్వాత మళ్ళా step by step, step by step చుట్టూ రాష్ట్రాలకి వెళ్ళటం జరిగింది. ఆ రాష్ట్రాల్లో కంటే కూడా మన రాష్ట్రంలో అంత మూమెంట్ తగ్గింది యాక్చువల్గా. ఇక ఇతర రాష్ట్రాల్లో ఎలా ఉంది ఏందనేది అందరికీ తెలుసు. మన వాళ్ళు ఎంతమంది మన పోలీసులు అక్కడికి పోయి వాళ్ళకి ఎంతో సపోర్ట్ చేశారు. ఈవెన్ ట్రైన్డ్ దెమ్ మనము. కాబట్టి మనము ఇచ్చిన ట్రైనింగ్ వేరు, వాళ్ళు ఇప్పుడు చేస్తున్న వర్క్ వేరుగా అనిపిస్తుంది. ఎందుకంటే ట్రైనింగ్ ఏంటంటే మనకి సిచ్యువేషన్ బట్టి మనం రియాక్ట్ కావడం అంతే. కానీ మనము విలేజర్స్ని మేమేం అనేవాళ్ళం కదా మేము వెళ్ళినా కానీ, అట్లా చాలా మంది కూడా విలేజర్స్ కూడా ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు ప్యూర్గా విలేజర్స్కి ఇంపాక్ట్ అయ్యే విధంగా మారింది సిచ్యువేషన్. కాబట్టి దాన్ని ఒక్కసారిగా మళ్ళా రివ్యూ చేసుకొని వాళ్ళ సేఫ్టీ ప్లస్ మన రాష్ట్ర సేఫ్టీ, ఎందుకంటే మూమెంట్స్ ఎక్కువ అయిపోతే చాలా ఇన్సిడెంట్లు జరగటానికి ఛాన్సెస్ ఉంటాయి. వాళ్ళు కూడా అటు ఇటు రావడానికి, తర్వాత వాళ్ళు హైడింగ్కి, తర్వాత వాళ్ళు రావడానికి పోవడానికి కానీ హైడింగ్ కూడా రెండు అన్నిటి పనికి వస్తుంది అన్ని విధాల. అది మనం తెలుసుకోవాలండి.
సార్, ఒక ఎస్పీగా కాకుండా, ఒక జిల్లాకి ఎస్పీగా కాకుండా ఒక సామాన్యుడిగా ఒక ఆన్సర్ చెప్పండి సార్ నాకు. ఇప్పుడు ఈ ఆపరేషన్ కగారు కంప్లీట్ గా సక్సెస్ అవుద్దంటారా, ఫెయిల్ అవుద్దంటారా? ఒక సామాన్యుడిగా చెప్పండి.
అంటే మనము ఆపరేషన్ కగారు ఇవన్నీ పేర్లు నాకు కొత్త అనిపిస్తుంది. ఎందుకంటే మనము సిచ్యువేషన్ బట్టి యాక్షన్ అంటే కమాండో అంటే is act according to situation. అంతేగాని దానికి ఏమి సపరేట్ పేరు ఉండదు. ఇది జస్ట్ కమాండో. కమాండో అంటే అంతే సింపుల్గా, వితౌట్ ప్లాన్ అండ్ వితౌట్ ఇది they will act according to situation. That must be there with all police, army or paramilitary forces or anything. Those days paramilitary forces డల్గా ఉండేవి, మన ఫోర్స్ యాక్టివ్గా ఉండేది ఆ రోజుల్లో. మరి ఇప్పుడు ఎట్లా ఉందో నేను అంత ఇదిగా చెప్పలేను. కాబట్టి మనము కామన్ మెన్గా కూడా మనం మాట్లాడితే అకార్డింగ్ టు సిచ్యువేషన్ ఓన్లీ మనము పోవాలి. లేకపోతే మనం లేదు ఒక 100 మంది చంపాలి, లేకపోతే ఒక 1000 మందిని చంపాలి అనే ప్లాన్లో కానీ ఒక నేమ్ దానికి పెడితే అది సక్సెస్ఫుల్గా కాకపోవచ్చు. ఒకవేళ సక్సెస్ఫుల్ అయినా it won't be in positive way. అది తెలుసుకోవాలి మనం. ఎందుకంటే మనము after all they are belongs to our country, మన నేషన్, మన స్టేట్స్ వాళ్ళే వీళ్ళు. దాంట్లో వాళ్ళ యొక్క సిచ్యువేషన్ మనము ఎందుకు మేము చాలాసార్లు స్టడీ చేసాం. ఈవెన్ నక్సలైట్లా కూడా తిరిగిన రోజులు ఉన్నాయి మేము. దాంట్లో కూడా చూసాం. ఎందుకంటే how they respecting the Naxalites, villagers and neighbours or any one, ఇవన్నీ చూసాము. ఎందుకు ఏంటంటే వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ని, ఆ ప్రాబ్లమ్స్ ఏంటంటే రెవెన్యూ కావచ్చు, ఫారెస్ట్ కావచ్చు, పోలీస్ కావచ్చు, any one, even political high పొజిషన్లో ఉన్న నాయకులు కావచ్చు, లేదంటే కాంట్రాక్టర్స్, డిఫరెంట్ డిఫరెంట్ కాంట్రాక్టర్స్. ఇప్పుడు మరి ఏ కాంట్రాక్టర్స్ వస్తున్నారో ఎవరు వస్తున్నారో ఇక ప్రజలకే తెలియాలి. త్వరలో తెలుసుకుంటాం ఎవరు వస్తారు ఏంటి కథ అనేది. సో వీటి వల్ల వాళ్ళు చేసే యాక్షన్, వాళ్ళు చేసే మూమెంట్ డిఫరెంట్ అయిపోతుంది. అది ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎప్పుడు కూడా ఒకే విధంగా ఉండదు సిచ్యువేషన్. సిచ్యువేషన్ మారినప్పుడు చాలా వర్స్ట్ పోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే once they decide to die అనుకున్న తర్వాత anything they can do, but not the force like that or leaders like that. They will think about their safety and other things. So ఇవన్నీ కూడా క్షుణ్ణంగా ఆలోచించుకోవాలండి, అంతే.
Yeah, thank you so much sir.
Okay.
So ఇది శిఖామణి గారి అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో మావోయిస్టుల గురించి, గ్రౌండ్లో ఉండే రియాలిటీ గురించి మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.